కోరుకో, చేరుకో, నమ్ముకో, విడుదల పొందుకో. రారే రారే అన్నల్లారా, రారే తమ్ముళ్ళారా, రారే రారే చెల్లెల్లారా, రారే అక్కల్లారా, ఇదిగో ఇదే రక్షణ దినము, ఇదిగో ఇదే రక్షణ దినము, రక్షణ దినము, రక్షణ దినము. ఇప్పటికైనా మారు మనస్సు పొంది రాబో భయంకరమైన అగ్ని ప్రళయము నుంచి తప్పించబడి ఏడేండ్ల విందులోనికి మనం ఎత్తబడదుము గాక. దేవుడి వాక్యమును దీవించి మీలో నెరవేర్చి రాకడకు సిద్ధపరచును గాక. ఈ సమయము నన్ను ఆహ్వానించి ఈ యొక్క తరుణములో దేవుని పరిచర్యకు అవకాశం కల్పించిన రైట్ రెవరెండ్ డాక్టర్ బిషప్ జానన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, దేవుని చిత్తమైతే మరొక్కసారి కలుసుకుందాం, లేకపోతే రాకడలో మనమందరము ఎత్తబడదుము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
అందరూ ఒకసారి అన్నీ చెప్పండి, హల్లెలూయా. మంచిది ప్రియులారా, చాలా అమూల్యమైన విషయాలు దైవజనుల ద్వారా మనం విన్నాం. నిజమే, మనము కడవరి దినాల్లో ఉన్నాం. ఖచ్చితంగా మరి దేవుని ఉగ్రత ప్రపంచంపైకి రాబోతున్నదా అనే అనేక సూచనలు జరుగుతున్న సందర్భాల్లో మనం ఉన్నాం. కనుక మనం అందరం కూడా ప్రభు రాకడకు సిద్ధపడాలి. ఇంకా మీలో ఎవరైనా నిర్లక్ష్యం ఉంటే వారందరూ ప్రభు కోరుకుంటున్నాడు, వాక్య ప్రకారం మంచి జీవితాలు ప్రారంభించండి, ప్రభు రాజ్యానికి సిద్ధపడండి. విభేదాలు, సమస్యలు, అనైక్యత, కుటుంబ కలహాలు, అలాగనే ఈ లోకపరమైన ఆశలు, అవన్నిటికీ దూరంగా ఉండండి. ఒక దేవుని బిడ్డకుండే ప్రశాంతమైన వ్యక్తిత్వంతో, మంచి లక్షణముతో, సుగుణాలతో దేవుని బిడ్డలంటే ఇలా ఉంటారు అనే మంచి సత్ప్రవర్తనతో జీవించండి. ప్రభు ఏ క్షణములు వచ్చినా ఆయన రాజ్యాన్ని సిద్ధపడే ధన్యులుగా మనమందరము ఉందుముగాక. వాక్యంలో ఒక మాట ఉంది పిల్లరా, మనమందరం జాగ్రత్త కలిగి ఒక్క మాటను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే అపోస్తల కార్యాల గ్రంథం 28వ అధ్యాయం 26వ వచనంలో ఒక మాట ఇలా అంటాడు, మీరు వినుట మట్టుకు విందురు కానీ గ్రహింపనే. మనం విన్నప్పుడు గ్రహించాలని దేవుడు కోరుకుంటున్నాడు.
ఏ వాక్యం మనం విన్నామో, దైవజనుల ద్వారా ఏ లేఖనాన్ని ప్రభు మనకు చెప్పాడో ఆ వాక్యాన్ని మనం ఏం చేయాలి? గ్రహించాలి, అర్థం చేసుకోవాలి. గ్రహించిన వాళ్ళు ఏం చేస్తారు? ఆ మాట చొప్పున వారి జీవితాన్ని కొనసాగించుకుంటారు. కాబట్టి జరుగుతున్న విషయములన్నీ మీ ముందుకు తెచ్చాడు దేవుడు దైవజనం ద్వారా. ఇప్పటివరకు ఏం జరిగినాయో స్పష్టంగా అన్నీ మన ముందు ప్రస్తావించాడు. కాబట్టి మనం గ్రహించి మేల్కొల్పు కలిగిన వారమై మన ముందున్న రోజుల్లో ప్రభు ఏ క్షణంలో పిలిచినా కూడా, ప్రభు ఏ క్షణంలో వచ్చినా కూడా ఆయన రాజ్యంలో ఉండే బిడ్డలుగా, ఎత్తబడి గుంపులో ఉండే బిడ్డలుగా సిద్ధపడదాం. ఆ కృప ప్రభు మనందరికి దయచేయను గాక. ఆమేన్. దైవజనులు పిలవగానే వచ్చి మంచి వర్తమానం, కడవరి దినాల్లో సంఘానికి మేల్కొలుపునిచ్చే మంచి వర్తమానం ఇచ్చిన దైవజనులు రెవరెండ్ డాక్టర్ జేమ్స్ అయ్య గారికి ప్రభు పేరిట మా వందనాలు చెల్లిస్తున్నాం. వారికి మనకున్న రిలేషన్ ఎప్పటిది కాదు. వారు ఆ తప్పలా ప్లేయర్గా ఉన్నప్పుడు కూడా ఇదే మందిరంలో కూడా వారు తప్పలా ప్లే చేశారు. మన సభలకు వచ్చేవారు. అప్పటి నుంచే నేను తన మీద ఒక మంచి అభిప్రాయాన్ని, ఉద్దేశం కలిగి మనం ఆ రోజు నుంచి ఏ కృపావరం ఉందో అప్పటి నుంచి ఇప్పుడు వారు తిరిగి ఇప్పుడు స్పీకర్ అయినందుకు చాలా ఆనందించాను. కాబట్టి ఆయన ఎక్కువగా మన సభల్లో వాడుకున్నాం. మళ్ళీ ఇంకోసారి ప్రభు చిత్తమైతే వాడుకునే కృప ప్రభు దయచేయగాక. మన సంఘాలన్నింటిలో గుడివాడ, ఒలికిపాడు ఊళ్ళో, ఒలికిపాడు గూడెంలో, విజయవాడలో కూడా నేను పరిచయం చేసే ప్రతి సంఘాల్లో వారిని వాడుకున్నాను. ఎందుకంటే కృపావరాలు ఉన్నప్పుడు వారిని మనం ఉపయోగించుకోవాలి. కొన్ని ఆత్మలను ప్రభు తట్టు తిప్పుకోవాలి. హల్లెలూయా. మంచిది. వారిని, వారి పరిచర్యలను, వారి భార్య బిడ్డలను ప్రభు దీవించునుగాక. ఎక్కడికి సభలకు వెళ్ళినా వారి ప్రయాణాల్లో ప్రభు వారికి తోడుండి ఏ కీడు, ఏ అపాయము, ఎలాంటి వ్యతిరేకతలు లేకుండా తన కాపుదల్లో ప్రభు వారిని భద్రపరచునుగాక. ఆమేన్. ఒక పాట పాడుతుండగా కానుకలు తీయబడుతుంది. నేను ఏమడిగానంటే, ఇందాక మీరు ఏంటి మాట్లాడుకున్నారు అనుకున్నాను, బావా నీ వాయిస్ చాలా బాగుంది, ఒక పాట పాడరాదు, కానుక పట్టుకుంటాం అన్న. లేదు లేదు, ప్రసంగాలంటే మాట్లాడదు, వాయిస్ కొంచెం పెయిన్ వస్తుంది కాబట్టి మళ్ళీ తాయితో పాడిద్దామని ఆశపడ్డాను. మంచిది. ఈ సమయంలో మరి సంఘ పిల్లలందరూ కలిసి ఒక పాట పాడుతున్నప్పుడు కానుకలు సమర్పించుకున్నాం. ఆంజనేయులు గారు వచ్చారు, వారికి ఇస్తే పదువులకు పాడు. రైట్ సరే అమ్మ రండి. సునీత, సుకీర్తి, పులి ఎక్కడున్నారు? నా చిన్న కుమార్తె ఆశ సుకీర్తి వాళ్ళ బర్త్డే, ఆ బిడ్డను ప్రభు దీవించును గాక. తర్వాత సునీత వాళ్ళిద్దరు కలిసి ఒక పాట పాడుతుంటారు. సంఘ బిడ్డలు కానుక పట్టే బిడ్డలు లేచి, చిన్నపిల్లలొద్దు, పెద్దవాళ్ళు లేవండి, కానుక పట్టండి, త్వరగా పట్టండి. ఆశీర్వాదాలతో ముగించేసుకుందాం. అయ్యగారు కూడా దూరం వెళ్ళాలి. అమ్మ త్వరగా రండి అమ్మ, టైం కొంచెం సమయం లైవ్ వస్తుంది, త్వరగా రండి ప్లీజ్. అమ్మా అమ్మా అదే.
సమయం వృధా చేయొద్దమ్మా, త్వరగా పాడండి. అమ్మా ఇదిగో
ఒంటరి ప్రార్థన, ఓటమి లేని ప్రార్థన, ఒలీవా ప్రార్థన, ఓదార్చే ప్రార్థన.
సుమంత్,
ఒంటరి ప్రార్థన, ఓటమి లేని ప్రార్థన, ఒలీవా ప్రార్థన, ఓదార్చే ప్రార్థన. ఏకాంత ప్రార్థన, ఎదురులేని ప్రార్థన, ఏకాంత ప్రార్థన, ఎదురులేని ప్రార్థన, ఏక మనసుతో చేసే యేసయ్య ప్రార్థన, ఏక మనసుతో చేసే యేసయ్య ప్రార్థన. ప్రార్థన ప్రార్థన ప్రాణం పోసేది, ప్రార్థన ప్రార్థన పాపిని రక్షించేది, ప్రార్థన ప్రార్థన పవిత్రతనిచ్చేది, ప్రార్థన ప్రార్థన నిన్ను పరమున చేర్చేది.
అందరు చప్పట్లు కొడదాం.
ఒంటరి ప్రార్థన, ఓటమి లేని ప్రార్థన, ఒలీవా ప్రార్థన, ఓదార్చే ప్రార్థన. చెరలోనైనా చేరే ప్రార్థన, చరిత్రలను చెరిపేసిన ప్రార్థన.
చెరలోనైనా చేరే ప్రార్థన, చరిత్రలను చెరిపేసిన ప్రార్థన, చక్రవర్తులను చెలించిన చీకటినే చీల్చిన, చక్రవర్తులను చెలించిన చీకటినే చీల్చిన, చేతును మార్చిన చదును చేయి ప్రార్థన, చేతును మార్చిన చదును చేయి ప్రార్థన, ప్రార్థన ప్రార్థన ప్రాణం పోసేది, ప్రార్థన ప్రార్థన నింపేది, ప్రార్థన ప్రార్థన పరిస్థితి మార్చేది, ప్రార్థన ప్రార్థన ప్రతిఫలమును ఇచ్చేది. ఒంటరి ప్రార్థన, ఓటమి లేని ప్రార్థన, ఒలీవా ప్రార్థన, ఓదార్చే ప్రార్థన, ఒంటరి ప్రార్థన, ఓటమి లేని ప్రార్థన, ఒలీవా ప్రార్థన, ఓదార్చే ప్రార్థన.
అందరూ ఒకసారి దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. అందరూ కూడా గమనించండి, రేపు పగలు ఒక దైవజనులు వస్తారు. రేపు రాత్రికి ఐజయ్ గారు, బిట్రగుంట నుంచి ఐజయ్ గారు వస్తున్నారు. ఆయన మంచి బైబిల్ కాలేజ్ ప్రిన్సిపల్, ఆయన కూడా మంచి సబ్జెక్ట్ ఇస్తారు, మీకు తెలుసు. ఎల్లుండి రాత్రికి సంతోష్ రెడ్డి గారు వస్తారు రాజమండ్రి నుంచి. సభల యొక్క షెడ్యూల్ మీరు గమనించి మీ తోటివారు బంధుమిత్రులు చెప్పండి. ఒలెత్పాడు ఊళ్ళో, గూడూరులో సంఘ బిడ్డలు కూడా రేపు రాత్రి, ఎల్లుండి రాత్రి తప్పనిసరిగా పాల్గొనాలని, ఈరోజు రాని వారందరికీ రేపు చెప్పి నడిపించాలని మీకు మనవి చేస్తున్నాను. అలాగే ఆశీర్జాన్ గారు చాలా ప్రయాసపడి తను చాలా ఉన్నతమైన ఆలోచన కలిగి ఉన్నారు ఈ సభల విషయం, అందుకే ఇన్ని ఏర్పాట్లు చేశారు. వాతావరణ అభ్యంతరంలో ఇవన్నీ చర్చిలో అరేంజ్ చేశాడు. కాబట్టి తను కొంచెం అందరూ ప్రోత్సాహం ఇవ్వాలని కూడా ప్రభు పేట మనం చేస్తున్నాను. అందరూ ఎక్కడ వారు అక్కడ మోకరించి కళ్ళు మూసుకోండి. ప్రార్థన ఆశీర్వాదాలతో మనం ముగించుకుందాం. అలాగే ఈ నెల ఆఖరి 29, 30, 31 ఒలిత్పాడు గూడెంలో 80 రోజులు ఉపవాసాలు ముగింపు. ఊళ్ళో 40 రోజులు అయిపోయి ఇప్పుడు గూడెంలో 40 రోజులు జరుగుతుంది. 80 రోజులు ముగింపు అవి. జనవరి నెల 2026 దేవుని చిత్తమైతే జనవరి 4, 5, 6 తారీఖుల్లో మరి ఆశీర్వాద పండుగలు ఉంటాయి. యేసుక్రీస్తు ఆశీర్వాద పండుగలు. ప్రార్థించండి. అందరు కళ్ళు మూసుకోండి. అలాగే మన సంఘంలో చిన్నమ్మ యోధుని గారికి బాగాలేదని విన్నాను. దయచేసి వారి కొరకు కూడా మీరు అందరూ ప్రార్థించండి. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా తండ్రి, మీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ప్రభువా, కూడి వచ్చిన బిడ్డలందరినీ దీవించి మీరు ఆశీర్వదించి వారి కుటుంబములకు పంపించండి. మంచి వర్తమానం మీరు ఇచ్చారు, అందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, మీరు రాకడ చాలా సమీపముగా గుమ్మము యొద్దనే ఉన్నది అన్నంత భావం కలిగిన సందేశం విన్నాము. అందుకు నీకు స్తోత్రం. ప్రతి ఒక్కరు కూడా మీ వాక్యమునకు తగిన రీతిగా స్పందించిన వారై, జీవితములను కట్టుకుని మార్పు చెందిన వారై, పొందవలసిన రక్షణ విషయంలో ఏదైనా బలహీనతలు ఉంటే సరిచేసుకున్న వారై అందరూ రక్షించబడి మీరు ఆకలికి సిద్ధపడే ధన్యతవండి. రక్షించబడిన వారు త్రొట్టిల్లు పోకుండా మీ కృపను బట్టి బలపరచబడిన వారిగా దీవించండి. త్రొట్టిల్లిపోయిన వారు ఎవరు ఉంటే తిరిగి జన్మించే ధన్యత కూడా వారికి దయచేయండి. అలాగే నీ దాసుడు ఆశీర్జాన్ గారు ప్రయాసపడుతుండగా ప్రభునందు మీ ప్రయాస వ్యర్థం కాదని చెప్పిన దేవుడవు కృప చూపండి, దయ చూపండి, అద్భుతాలు చేయండి. ఈ పరిచర్య అవసరాలన్నీ కూడా మీరు తీర్చి సహాయం చేయండి. ఎంతోమంది ధనవంతులు ఈ చుట్టుపక్కల ఉన్నారు, అనేకులను ప్రేరేపించండి. ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజల క్షేమం కొరకు, ఆశీర్వాదాల కోసం హోలీ చర్చ్ మినిస్ట్రీస్లో ఉన్న సంఘాలందరూ, అన్ని సంఘాలను ప్రజల క్షేమము ఆశీర్వాదం కోసం మొరపెడుతున్నాం. అంతేకాదు, టీవీ పరిచర్య ప్రారంభించినప్పటి నుంచి యూదాగోత్ర సింహగర్జన పరిచర్యలను, ట్రస్ట్ పరిచర్యలను ప్రోత్సహించిన వారందరి కొరకు ప్రతిరోజు మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాం. అందరినీ దీవించి మీరు ఆశీర్వదించండి. ఈరోజు పగలు, ఈ రాత్రి, రేపు పగలు, రేపు రాత్రి, ఎల్లుండి పగలు, ఎల్లుండి రాత్రి వస్తున్న సేవకులందరి మీద కూడా కృప ఉంచండి. చుట్టుపక్కల ప్రజలందరినీ, అలాగే ప్రపంచంలోని సకల పరిశుద్ధుల్ని మీ చేతులకు అప్పగిస్తూ ప్రపంచమంతా శాంతి సమాధానంగా ఉండే కృపనిమ్మని, ప్రపంచము నా తండ్రి ఏ విధమైన విపత్తుకు గురి కాబోవచ్చున్నదో ప్రపంచం పైకి వచ్చే ప్రతి కీడు తొలగించి మీ గొప్ప సహాయం ప్రపంచానికి దయచేయమని మా ప్రియ రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలమైన కృప కూడి వచ్చిన బిడ్డలందరికీ, మన సహవాస సేవకులు, సహవాస నాయకులు, తల్లిదండ్రులు, ఆత్మీయులందరికీ, అలాగే మనతో సహవాసం ఉండే సేవకులు, వారి సంఘాలు, వారి పరిచర్యలు అన్నిటికీ కూడున్న ప్రతి ఒక్కరికి ఈ 3 రోజులు ఉపవాస కూడికలకు దైవజనులు ఆశీర్జాన్ గారికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరూ వారి కుటుంబములకును నిత్యమైన కృప తోడుండి నడిపించి, దైవజనులు తిరిగి వెళుతున్న ప్రయాణములో తోడుండి నడిపించి, రేపు ఎల్లుండి మంచి వాతావరణం ఇచ్చి ఘనముగా జరిగించి సహాయము చేయునుగాక. ఆమేన్. చేతులు తల్లి చూద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికి వందనాలండి. అలాగే మీడియా మిత్రులు కూడా వందనాలు. లైవ్ ఇచ్చిన మిత్రులకి, సంగీత పరిచర్య, సౌండ్ సిస్టమ్ పరిచర్యలో ఉన్న వారందరికీ వందనాలు. ఆశీర్వాదం విన్నట్టి ఎంతో జోరు వర్షములు ఎన్నో భారభరితమైన పనులు చేశారు. ఆ బిడ్డలందరూ ప్రత్యేక కృతజ్ఞతలు. మరి పరిచర్యలు అంతగా నిలబడిన ఇవాళ చాలామంది పురుషులు తడిచిపోయి ఎంత పెద్ద పెద్ద ఏర్పాట్లు చేశారంటే బయట. నిజంగా ఆ పరిచర్యలో ఉన్న కుర్రోళ్ళందరినీ ప్రభు.